సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి ఈ రాసుల వారికి రాజయోగం. డబ్బే డబ్బు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన బుధుడు తనకు ఉచ్చ క్షేత్రమైన కన్యా రాశిలో సంచరించే సమయంలో అక్కడ బుధాదిత్య యోగం ఏర్పడుతోంది. ఈ యోగం కన్యారాశిలో ఏర్పడడం వల్ల రెట్టింపు బలంతో బుధాదిత్య యోగాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ యోగం వల్ల ఆర్థిక, వ్యక్తిగత సమస్యల నుంచి కొన్ని రాశులకు పూర్తిగా విముక్తి లభిస్తుంది. ఎక్కడ ఉన్నా తమ ప్రతిభా పాటవాలను, సమర్థతను నిరూపించుకుని ఆర్థికంగా కూడా లాభం పొందడం జరుగుతుంది. వృషభం, మిథునం, సింహం, కన్యా, వృశ్చికం, ధను రాసుల వారు ఈ యోగం వల్ల ఉత్తమ ఫలితాలను పొందే అవకాశం ఉంది. ఈ యోగం అక్టోబర్ పదివ తేదీ వరకు కొనసాగుతుంది. వృషభం. ఈ రాశివారికి పంచమ స్థానంలో బుధ రవులు కలవడం వల్ల అనేక శుభ ఫలితాలతో పాటు విపరీత రాజయోగం కూడా పడుతుంది. దీనివల్ల ఎంతటి జటిల సమస్యనైనా సమయస్ఫూర్తితో పరిష్కరించుకోవడం జరుగుతుంది. కీలకమైన వ్యక్తిగత సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలు కూడా సమసిపోతాయి. ఉద్యోగంలో సమర్థతను నిరూపించుకుని అందలాలు ఎక్కుతారు. సరికొత్త వ్యూహాలు, ప్రయత్నాలతో ఆదాయాన్ని వృద్ధి చేసుకుంటారు. మిథునం. ఈ రాశికి చతుర్థ స్థానంలో బుధ రవుల యుతి ఏర్పడుతున్నందువల్ల తప్పకుండా వృత్తి, ఉద్యోగాల్లో అందలాలు ఎక్కుతారు. వ్యాపారాలు అంచనాలకు మించి పురోగమిస్తాయి. సామాజికంగా కూడా హోదా, స్థితి పెరుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు విస్తరిస్తాయి. గృహ, వాహన ప్రయత్నాలను చేపట్టి విజయం సాధిస్తారు. ఆస్తి వివాదం పరిష్కారమై విలువైన ఆస్తి చేజిక్కుతుంది. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. వ్యక్తిగత సమస్యలు, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. సింహం. ఈ రాశికి ధనస్థానంలో రాశిధిపతి రవి ధన లాభాధిపతి బుధుడితో యుతి చెందడం వల్ల అంచనాలకు మించిన ఆర్థిక పురోగతి ఉంటుంది. అప్రయత్న ధన లాభానికి అవకాశం ఉంటుంది. ఆదాయపరంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయం సిద్ధిస్తుంది. ఇతరులకు సహాయం చేసే స్థితిలో ఉంటారు. ఆర్థిక సమస్యలు, ఒత్తిళ్లు మటుమాయం అవుతాయి. మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో లాభాలపరంగా ఉన్నత స్థానానికి చేరుకోవడం జరుగుతుంది. కన్య. ఈ రాశిలో ఉచ్చపట్టిన బుధుడితో రవి కలవడం వల్ల ఈ రాశివారికి ఉత్తమ స్థాయి బుధాదిత్య యోగంతో పాటు విపరీత రాజయోగం కూడా పడుతుంది. ఉద్యోగంలోనే కాక సర్వత్రా ప్రాధాన్యం ప్రాధాన్యం వృద్ధి చెందుతాయి. రాజపూజ్యాలు ఎక్కువగా ఉంటాయి. ప్రభుత్వ మూలక ధన లాభం, గుర్తింపు లభిస్తాయి.
ఉద్యోగ ప్రయత్నాలన్నీ సఫలమై ప్రభుత్వం నుంచి కూడా ఆఫర్లు అందుతాయి. ఉన్నత స్థాయి పరిచయాలు ఏర్పడతాయి. ఆదాయం దిన దినాభివృద్ధి చెందుతుంది. వృశ్చికం. ఈ రాశికి లాభస్థానంలో దశమాధిపతి రవితో లాభాధిపతి బుధుడు కలవడం వల్ల ఉద్యోగంలో అందలాలు ఎక్కుతారు. నిరుద్యోగులకు ఊహించని ఆఫర్లు అందుతాయి. మరింత మంచి ఉద్యోగంలో మారాలనుకుంటున్న వారి ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక సమస్యలు, ఒత్తిళ్లన్నీ చాలా వరకు తగ్గిపోతాయి. ఆదాయం ఇబ్బడిముబ్బడిగా వృద్ధి చెందుతుంది. షేర్లు, వడ్డీ వ్యాపారాలు, ఆర్థిక లావాదేవీల్లో మదుపు చేయడం ఎక్కువవుతుంది. ధనుస్సు. ఈ రాశికి దశమ స్థానంలో భాగ్య స్థానాధిపతి రవి, దశమాధిపతి బుధుడు కలవడం వల్ల ఉత్తమ స్థాయి బుధాదిత్య యోగం ఏర్పడింది. ఈ రాశివారు తప్పకుండా ఉద్యోగంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఒక సంస్థకు అధిపతి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో మంచి గుర్తింపు లభించడంతో పాటు లాభాలు అంచనాలను మించుతాయి. ప్రముఖులతో పరిచయాలు విస్తరించి పలుకుబడి పెరుగుతుంది. వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.